Boss, ICC latest official test rankings ని రిలీజ్ చేసింది చూసారా? అందులో మన టీమిండియా ప్లేయర్స్ అద్దరగొట్టేశారు బాస్. jasprit bumrah 2 స్థానాలు ఎగబాకితే yashasvi jaiswal కూడా 2 స్థానాలు మెరుగుపరుచుకున్నాడు. ఇక కింగ్ కోహ్లీ అయితే బాస్ ఏకంగా 9 స్థానాలు ఎగబాకాడు. మరి టెస్ట్ ర్యాంకింగ్స్ లో వీళ్ళు ముగ్గురు ఏ ఏ ర్యాంకింగ్స్ లో ఉన్నారో చూసేద్దామా? ఫస్ట్ బూమ్ బూమ్ bumrah గురించి మాట్లాడుకుందాం బాస్. మన టీమిండియా ఆస్ట్రేలియాతో ఫస్ట్ టెస్ట్ మ్యాచ్ లో భారీ విజయం సాధించడంలో కీలక పాత్ర పోషించింది bumrah నే. తన అద్భుతమైన బౌలింగ్ కి ఐసీసీ గొప్ప గౌరవం ఇచ్చిందనే చెప్పాలి. ఎందుకంటే ప్రస్తుతం టెస్ట్ బౌలింగ్ ర్యాంకింగ్స్ లో కగిసో రబాడా ఇంకా జోష్ హెజిల్వుడ్లని వెనక్కి నెట్టి నెంబర్ 1 స్థానంలో నిలిచాడు bumrah. ఇక బ్యాటింగ్ ర్యాంకింగ్స్ లో team India sensational young batter Yashasvi Jaiswal Aussies తో ఫస్ట్ టెస్ట్ లో సెంచరీ బాది కేన్ విలియమ్సన్, హ్యారీ బ్రూక్లను దాటి సెకండ్ ర్యాంకింగ్ ని సొంతం చేసుకున్నాడు. నిజంగా బాస్, జైస్వాల్ తన బ్యాట్ తో చేస్తున్నాడు హల్చల్. ఇక కింగ్ కోహ్లీ విషయానికి వస్తే తను కూడా అద్భుతమైన సెంచరీ బాది టెస్ట్ ర్యాంకింగ్స్ లో టాప్ 15 లోకి దూసుకొచ్చేశాడు. ప్రస్తుతం virat kohli 13th rankings లోకి దూసుకొచ్చాడు. మరి మన వాళ్ళ సూపర్ పర్ఫార్మెన్స్ చూసి మీరు కూడా ఫుల్ హ్యాపీగా ఫీల్ అవుతున్నారా లేదా కామెంట్ చేయండి. అలాగే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసేసుకోవచ్చుగా బాస్.